Hi friends, welcome to my channel. Tripathi జేడీకేడీలని ఎలాగైనా అవమానించాలి అని వాళ్ళు స్టేషన్లో లేని టైంలో జేడీకేడీ కస్టడీలో ఉన్న కమలాకర్ని త్రిపాఠి ఇన్వెస్టిగేషన్ చేస్తూ నిజం చెప్పమంటూ చితక బాధిస్తూ ఉంటాడు. ఇక కమలాకర్ త్రిపాఠి దెబ్బలు తట్టుకోలేక బాధతో మూలుగుతూ ఉండగా జేడీకేడీ అక్కడికి వచ్చి కమలాకర్ని కొడుతున్న త్రిపాఠిని ఆపి, మా కస్టడీలో ఉన్న నేరస్తుని మీరెలా కొడతారు అని అడ్డుకొని కమలాకర్ని కేడి బయటికి తీసుకొస్తూ ఉండగా ఇక అప్పుడే స్టేషన్లోకి కౌశికి, సుధాకర్, యువరాజ్ ఎంటర్ అవుతూ ఉంటారు. కమలాకర్ దెబ్బల్ని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది కౌశికి. మా బాబాయిని కొట్టడానికి మీరెవరు అని కౌశికి జేడీకేడీలని అపార్థం చేసుకుంటూ ఉంటుంది. కమలాకర్ని కొట్టింది జేడీ అని, కానీ మేము ఆయన్ని కొట్టలేదు అని జేడీ అంటూ ఉంటుంది. ఇక మీ కస్టడీలో ఉన్న వ్యక్తిని మీరు కాక ఎవరు కొడతారు అని కౌశికి అడుగుతుండగా త్రిపాఠి ఆ మాటకి సపోర్ట్ చేస్తూ, అవును కదా జేడి, మీ కస్టడీలో ఉన్న వ్యక్తిని మీరే కొట్టారు అని నేరమంతా జేడీకేడీల మీదికి నెట్టేస్తారు. ఇక లేదు మేం కొట్టలేదు అని జేడీకేడీ అంటూ ఉండగా ఇక మిమ్మల్ని కొడితే మీకు తెలుస్తుంది అని కౌశికి కోపంగా కేదార్ చెంపపై ఒక్కటి కొడుతుంది. ఇక కేదార్ వెళ్ళి దూరాన పడిపోబోతూ దమాయించుకుంటాడు. ఇక కేడీని కొట్టగానే జేడీ కోపంగా కౌశికి పైకి చెయ్యెత్తుతుంది. కౌశికి అని అంటూ కౌశికి చెంపని జేడి పగలగొట్టబోతూ ఉండగా కేడీ జేడీని ఆపుతూ ఉంటాడు. ఇక కౌశికి జేడి ఇద్దరు కోపంగా చూసుకుంటూ ఉంటారు. ఇక కమలాకర్ని కొట్టింది త్రిపాఠి అని జేడి నిరూపిస్తుందా? ఇప్పుడు జేడీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.